నమస్కారం. బగళాముఖి అమ్మవారి జయంతి సందర్భంగా బగళాముఖి అమ్మవారికి సంబంధించిన ప్రత్యేకమైన అర్చనలు నిర్వహించడం ద్వారా, బగళాముఖి అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రాన్ని జపించడం ద్వారా శత్రుబాధల నుంచి సులభంగా బయటపడవచ్చు, దృష్టిదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ఈరోజు బగళాముఖి అమ్మవారి జయంతి. బగళాముఖి అమ్మవారి వైభవాన్ని మనం పరిశీలిస్తే అమ్మవారికి సంబంధించినటువంటి తాంత్రిక రూపాలలో దశ మహావిద్యలు అని ఉన్నాయి. ఈ దశ మహావిద్యలలో బగళాముఖి అమ్మవారికి సంబంధించినటువంటి అర్చనను చెప్పడం జరిగింది. జ్యోతిష శాస్త్ర పరంగా కూడా ప్రతి గ్రహానికి అంతరిక్ష అధిదేవతలు ఉంటారు. ఎప్పుడైనా సరే అంతరిక్ష అధిదేవతను ప్రసన్నం చేసుకుంటే ఆ గ్రహానికి సంబంధించిన దోషాలన్నీ తొలగిపోతాయి. నవగ్రహాలలో కుజుడికి అంతరిక్ష అధిదేవత బగళాముఖి అమ్మవారు. కాబట్టి జాతకంలో ఉన్న కుజదోషాలు తొలగింపజేసుకోవటానికి, అలాగే కుజదోషం వల్ల ఏర్పడుతున్నటువంటి అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, కుజుడి దోషం వల్ల ఏర్పడుతున్నటువంటి శత్రుబాధల నుంచి బయటపడటానికి కూడా బగళాముఖి జయంతి సందర్భంగా బగళాముఖి అమ్మవారి అర్చన విశేషంగా సహకరిస్తుంది. ప్రధానంగా ఎవరైనా సరే లాయర్లు బగళాముఖి అమ్మవారిని అర్చన చేసినట్లయితే వాళ్ళ రంగంలో అత్యున్నత స్థాయికి ఎదగవచ్చు. తీవ్రమైన అప్పుల నుంచి బయటపడటానికి, చాలా సంవత్సరాలుగా విసిగిస్తున్నటువంటి కోర్టు కేసుల్లో విజయం సాధించడానికి కూడా బగళాముఖి అర్చన విశేషంగా సహకరిస్తుంది. బగళాముఖి అమ్మవారి రూపాన్ని మనం పరిశీలిస్తే బగళాముఖి అమ్మవారు సముద్రం మధ్యలో బంగారపు రంగు శరీర ఛాయతో ప్రకాశిస్తూ ఉంటుంది. బగళాముఖి అమ్మవారి చేతిలో పసుపు రంగులో ఉన్నటువంటి కమలం ఉంటుంది. అమ్మవారు పసుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలు ధరించి ఉంటుంది. అర్ధచంద్రాకారంలో ఉన్నటువంటి ముఖాన్ని కలిగి ఉంటుంది. అలాగే అమ్మవారు చేతిలో ఒక దుడ్డు కర్ర పట్టుకొని భక్తులందరికీ దర్శనమిస్తూ ఉంటుంది. ఈ దుడ్డు కర్ర పట్టుకోవటంలో ఉన్న అంతరార్థం ఏంటంటే శత్రువులను తరిమి కొడుతుందని అర్థము. శత్రుబాధలను సంపూర్ణంగా తొలగింపజేయటానికి సంకేతంగా బగళాముఖి అమ్మవారి చేతిలో దుడ్డు కర్రను పట్టుకొని భక్తులందరికీ దర్శనమిస్తుంది. కొన్ని రూపాలలో అమ్మవారికి రెండు భుజాలు ఉన్నట్లు, కొన్ని రూపాలలో అమ్మవారికి నాలుగు భుజాలు ఉన్నట్లుగా కూడా చెప్పడం జరిగింది. అయితే బగళాముఖి అనే పేరులో ఉన్నటువంటి అర్థం ఏంటంటే బగళ అంటే బంధించేటటువంటి, ముఖి అంటే ముఖము కలిగినది. అంటే ఎవరినైనా సరే శత్రువులను బంధించి శత్రువుల మీద విజయం కలిగిస్తుంది కాబట్టి బగళాముఖి అనే పేరుంది. అయితే ఈవిడ తంత్రశాస్త్ర సంబంధమైనటువంటి దేవత కాబట్టి తాంత్రిక విధానాలలో కాకుండా సాత్విక విధానంలో బగళాముఖి జయంతి సందర్భంగా అమ్మవారిని అర్చన చేయాలి.
సాత్విక విధానంలో ఎలా అర్చన చేయాలంటే, అమ్మవారు పసుపు రంగు వస్త్రాలు ధరించి ఉంటుంది కాబట్టి, పసుపు రంగులో ఉన్న కమలాన్ని చేతిలో పట్టుకొని ఉంటుంది కాబట్టి ఈరోజు అందరూ కూడా పసుపు రంగు వస్త్రాలు ధరించండి. అలాగే పూజాపీఠం మీద ఒక పసుపు రంగు వస్త్రాన్ని ఏర్పాటు చేసి దాని మీద తమలపాకు ఉంచి, ఆ తమలపాకు మీద పసుపు ముద్ద ఉంచి, ఆ పసుపు ముద్దను బగళాముఖి అమ్మవారి స్వరూపంగా భావించుకుంటూ పసుపు పచ్చటి పుష్పాలతో పూజ చేస్తూ ఓం బగళాముఖీ దేవ్యై నమో నమః అని ఇరవై ఒక్కసార్లు పఠించండి. అమ్మవారికి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. ఇలా సాత్వికంగా తాంత్రిక శక్తి కలిగినటువంటి బగళాముఖి అమ్మవారిని పసుపు ముద్ద రూపంలో పసుపు పచ్చటి పుష్పాలతో పూజ చేసుకోవచ్చు. అలాగే బగళాముఖి స్తోత్రం అని ఒకటి ఉంటుంది. ఈ బగళాముఖి స్తోత్రం అనేది తంత్ర సంబంధమైన స్తోత్రం కాదు, ఎవరైనా బగళాముఖి స్తోత్రాన్ని పఠించవచ్చు. కుజుడికి అంతరిక్ష అధిదేవత బగళాముఖి అమ్మవారు కాబట్టి కుజుడు ఇబ్బందిగా ఉండటం వల్ల శత్రుబాధలు ఉన్నవాళ్ళు, అప్పుల సమస్యలు ఉన్నవాళ్ళు, కోర్టు కేసులు ఉన్నవాళ్ళు ఈరోజు బగళాముఖి అమ్మవారికి సంబంధించిన స్తోత్రాన్ని పఠించడం కానీ శ్రవణం చేయటం కానీ చెయ్యండి. అమ్మవారి అనుగ్రహం వల్ల ఈ సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. అయితే గురుముఖత తీసుకొని జపించేటటువంటి బగళాముఖి అమ్మవారి మంత్రం కూడా మంత్రశాస్త్రంలో చెప్పారు. అది బీజాక్షరాలతో ఉంటుంది. బీజాక్షరాలతో ఉన్న మంత్రం గురుముఖత తీసుకొని జపించాలి. భయంకరమైన శత్రుబాధలు ఉన్నవాళ్ళు ఆ శత్రుబాధల నుంచి బయటపడటానికి, కోట్లల్లో అప్పులు ఉన్నవాళ్ళు ఆ అప్పుల సమస్యల నుంచి బయటపడటానికి, లాయర్లు వాళ్ళ రంగంలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి బగళాముఖి అమ్మవారికి సంబంధించిన బీజాక్షర మంత్రాన్ని గురుముఖత తీసుకొని జపించాలి. గురుముఖత తీసుకొని జపించవలసినటువంటి శక్తివంతమైన బగళాముఖి అమ్మవారి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం హ్రీం బగళాముఖి సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. ఇది మంత్రశాస్త్రంలో చెప్పబడినటువంటి బీజాక్షర సహిత బగళాముఖి అమ్మవారి మంత్రం. ఎవరైనా గురువు ద్వారా తీసుకోవటం లేదా ఒక రావి ఆకు మీద ఈ మంత్రాన్ని రాసి ఇరవై నాలుగు గంటల పాటు శివలింగం దగ్గర ఉంచి శివుణ్ణే గురువుగా భావించి ఆ తర్వాత ఈ మంత్రం తీసుకొని మండలం పాటు ఈ మంత్రం జపించినట్లయితే భయంకరమైన శత్రుబాధలు తొలగిపోతాయి. సంవత్సరాలుగా ఉన్నటువంటి కోర్టు కేసుల్లో విజయం చేకూరుతుంది. కోట్లలో ఉన్న అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడవచ్చు. అంతటి శక్తి మంత్రానికి ఉంది. కాబట్టి బగళాముఖి జయంతి సందర్భంగా సాత్వికంగా అమ్మవారిని అర్చన చేసేటప్పుడు ఓం బగళాముఖీ దేవి అయి నమో నమః అనుకుంటూ జపం చేయండి. గురుముఖత మంత్రం తీసుకొని జపించుకోవాలనుకుని భావించే వాళ్ళు ఎవరైనా సరే మండలం రోజుల పాటు జపించాలంటే బగళాముఖి అమ్మవారికి సంబంధించిన ఏ మంత్రాన్ని జపించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం హ్రీం బగళాముఖి సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. మంత్రజపం చేయండి. బగళాముఖి జయంతి సందర్భంగా ఏ పూజలు చేయలేని వాళ్ళు మాత్రం బగళాముఖి స్తోత్రాన్ని పఠించడం లేదా శ్రవణం చేయటం ద్వారా విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. స్వస్తి.